హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా మా Tuesday afternoon lunch special ఏంటో చూసేద్దాం రండి. ఇదైతే ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇందులో కాంబినేషన్ వచ్చేసి పలావ్ అయితే చేశాను. కొందరు బగారన్నం అంటారు, కొందరు కలర్ రైస్ అని కూడా అంటారు దీన్ని. పొద్దున చేసిన జొన్న రొట్టె అయితే ఉందన్నమాట చూడండి. ఇంకా అలాగే పెరుగు రైతా, ఇది పెరుగు, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి అవన్నీ, కొత్తిమీర అవన్నీ వేసి చేశాను. ఇంకా నంచుకోవడానికి మళ్ళీ సపరేట్ ఆనియన్, లెమన్. పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టుకున్నాను. పలావు, చికెన్ కర్రీ, పెరుగు రైతా. ఇంకా లంచ్ అయిన తర్వాత తినడానికి బనానా. వాళ్ళకి ఇట్లా ఎప్పుడు బనానాని బోరు కొట్టకుండా ఇలా నేను కట్ చేసి వేరే రకంగా పెట్టాను. చూస్తూ తినేస్తారనమాట, ఇలా రౌండ్గా ఉన్నాయనేసి పిట్టలతో. ఇంకా స్నాక్స్కి వచ్చేసి బిస్కెట్ తీసుకురమ్మన్నారు. బాక్స్ ఒకటి వాళ్ళ దగ్గర ఉంది. ఇంకా వెళ్ళాక ఇద్దరికి షేర్ చేస్తారనమాట. ఇంక ఇదేనండి మా లంచ్ అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.